BR9 TV Telugu news ఛానల్కు స్వాగతం. అంతర్వేది కర శ్రీ వెంకటేశ్వర స్వామి గుడి వద్ద విశ్వ హిందూ పరిషత్ గురువులు తిరుపతి లడ్డు అపవిత్రం చేసిన వారిని కఠినంగా శిక్షించాలని ప్రతి నియోజకవర్గం దేవాలయాలకు తిరుగుతున్నారు. అందుకు మా హనుమాన్ గ్రూప్ సభ్యులు పోతురాజు వారి గ్రూప్లో వెంకటేశ్వర స్వామి గుడి వద్ద భారీగా భక్తులు పాల్గొన్నారు.
నియోజకవర్గం ఇప్పుడు 5 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. రెండోసారి కూడా మరి రాజయోగం ఏదైనా ఉందంటే పవన్ కళ్యాణ్ గారికి మొట్టమొదటి నియోజకవర్గంగా మేము రాజోలు నియోజకవర్గాన్ని చాలా గర్వంగా చెప్పుకుంటాం రాష్ట్ర వ్యాప్తంగానే. మరి ఇక్కడ సహకరించిన నాయకులకు, అదేవిధంగా హిందూ సమాజం పట్ల మనందరం కూడా మరి ఇంకా ఉవ్వెత్తున, ఎందుకంటే ఇది హిందూ దేశం, వేరే దేశంలో వెళ్ళి మనం చేసుకోవట్లేదు, మనదే హిందూ దేశం. ఈ హిందూ దేశంలోనే మరి ఇలాగ ఉందంటే మరి వేరే చోట్ల మరి ఎలాంటి పరిస్థితి ఉంది? దయచేసి మీరు అందరూ కూడా దీని మీద తీవ్ర స్థాయిలో మరి మనం ప్రశ్నించేటైతే ఇదంతా కూడా ఈవేళ పవన్ కళ్యాణ్ గారు ఒక్క పిలుపు స్వామి అని చెప్పి మరి దీక్ష ముగించడం జరుగుతుంది. కాబట్టి మీరు కూడా చైతన్యంగా నియోజకవర్గంలో బలమైన కార్యక్రమం తీసుకోవాలి. ఎందుకంటే ఈ నియోజకవర్గం ఇప్పుడు 5 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. రెండోసారి కూడా మరి రాజయోగం ఏదైనా ఉందంటే పవన్ కళ్యాణ్ గారికి మొట్టమొదటి నియోజకవర్గంగా మేము రాజోలు నియోజకవర్గాన్ని చాలా గర్వంగా చెప్పుకుంటాం రాష్ట్ర వ్యాప్తంగానే. మరి ఇక్కడ సహకరించిన నాయకులకు, అదేవిధంగా హిందూ సమాజం పట్ల మనందరం కూడా మరి ఇంకా ఉవ్వెత్తున, ఎందుకంటే ఇది హిందూ దేశం, వేరే దేశంలో వెళ్ళి మనం చేసుకోవట్లేదు, మనదే హిందూ దేశం. ఈ హిందూ దేశంలోనే మరి ఇలాగ ఉందంటే మరి వేరే చోట్ల మరి ఎలాంటి పరిస్థితి ఉంది? దయచేసి మీరు అందరూ కూడా దీని మీద తీవ్ర స్థాయిలో మరి మనం ప్రశ్నించేటైతే ఇదంతా కూడా ఈవేళ పవన్ కళ్యాణ్ గారు ఒక్క పిలుపు.